కొండేపి నియోజకవర్గం సింగరాయకొండ మూలగుంటపాడు గ్రామంలో తాళం వేసిన ఓ ఇంట్లో దొంగతనానికి దొంగలు విఫలయత్నం చేశారు. మూలగుంటపాడులో నివాసముంటున్న చెవుల చంద్రశేఖర్ అనే వ్యక్తి సెలవుల నిమిత్తం వారం క్రితం హైదరాబాద్ వెళ్లి నేడు తిరిగి వచ్చి చూడగా ఇంటి తలుపులు పగలగొట్టుండడం చూసి పోలీసులకు సమాచారం ఇచ్చాడు. పోలీసులు సంఘటనా స్థలానికి చేరుకుని చూడగా దొంగలు ఇంటిలో ఉన్న లాకార్ని పగలగొట్టే ప్రయత్నం చేయగా అది విఫలమవడంతో అక్కడి నుంచి వెళ్లిపోయినట్లు గుర్తించారు. గతంలో కూడా ఇదే విధంగా దొంగలు చంద్రశేఖర్ ఇంట్లో దొంగతనానికి వచ్చి అదే లాకర్ని పగలగొట్టే ప్రయత్నం చేశారు. ఈ విషయమై పోలీసులు పలు అనుమానాలు వ్యక్తం చేస్తున్నారు. పదే పదే చంద్రశేఖర్ ఇంట్లోని లాకర్ని టార్గెట్ చేస్తున్న వారు ఇంటి దొంగలా లేక నిజమైన దొంగలా అనే కోణంలో విచారణ చేపట్టారు.
దయచేసి అయితే అనుకోవాలి.
ఓకే.
మా అన్ని అప్పుడే పోయినాయి కాబట్టి ఏమీ లేవు.
అవును. తీసుకొని పోయారా?
ఓపెన్ చేసుకున్నాను.
పోయినసారి వచ్చినా వచ్చింది. ఏం లేవన్నారు.
ఏం లేవు కూడా. వాళ్ళ ఆలోచన ఏంటంటే అదేదో లాకర్ ఉంది, దాంట్లో అంతా కట్టకట్టారు. మేము అసలు లేదు, మా నాన్న వాళ్ళు గిఫ్ట్గా ఇచ్చారు.